Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
అనగనగా ఒక ద్వీపం. ఆ ద్వీపంలో ఆనందం, బాధ, ప్రేమ, జ్ఞానం, ఈర్ష్య వంటి అన్ని రకాల భావాలు, గుణాలు, లక్షణాలు జీవించేవి. ఒకరోజు అకస్మాత్తుగా ఆ ద్వీపం శాశ్వతంగా మునిగిపోతుంది అని అక్కడ నివసించేవారు ఆ ద్వీపాన్ని విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని సూచిస్తారు. అది విని అంతా ఆ ద్వీపాన్ని విడిచి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటాయి. కానీ ఒక్క ప్రేమ మాత్రం ఆ ద్వీపాన్ని విడిచి వెళ్ళలేక ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకోలేకపోతుంది. చివరకు ద్వీపం దాదాపు మునిగిపోవడంతో చేసేదేమీ లేక తాను వెళ్ళడానికి నిర్ణయించుకుంటుంది. కానీ తాను ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకోకపోవడంతో ఏం చేయాలో తెలియక ప్రేమ మిగిలిన వారిని సహాయం కోరడం ప్రారంభించింది. కానీ ఎవరిని అడిగినా ఎవరికి వారు ఏదో ఒక కారణం చెప్పి ప్రేమకు సహాయం చేయడానికి నిరాకరించాయి. నాకు ఇప్పుడు సహాయం చేసేది ఎవరు అని ప్రేమ ఆలోచిస్తూ ఉండగా దూరంగా ఎవరో తనని వారితో రమ్మని పిలవడాన్ని గమనించింది. వారితో ప్రయాణం చేసి సురక్షిత ప్రాంతానికి చేరుకుంది. అయితే తనకు సహాయం చేసింది ఎవరు అనేది తెలియదు, సరిగ్గా చూడలేదు. అకస్మాత్తుగా వచ్చి సహాయం చేసి వెళ్ళిపోయారు. ఎవరో తెలుసుకోవాలనే కుతూహలంతో ప్రేమ బాగా ఆలోచించింది. ఎలా తెలుసుకోవాలో తనకు అర్థం కాలేదు. ఇంతలో తన పక్కనే ఉన్న జ్ఞానాన్ని అడిగింది, తనకు సహాయం చేసింది ఎవరు నీకు తెలుసా అని. అప్పుడు జ్ఞానం, నీకు సహాయం చేసింది కాలం అంది. కాలమా? నేను అడగకపోయినా కాలం నాకెందుకు సహాయం చేసింది అని ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకంటే ప్రేమ విలువ కాలానికి మాత్రమే తెలుసు కాబట్టి అంది జ్ఞానం. అది విని తనకు సహాయం చేసిన కాలానికి ధన్యవాదములు అని చెప్పింది ప్రేమ ప్రేమతో. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.